Welcome to Mahi Media. ఇప్పటి వరకు మహిళలకు మాత్రమే పరిమితమైన పొదుపు సంఘాలను ఇప్పుడు మగవారికి విస్తరించేందుకు ఎంఈపిఎంఏ చర్యలు తీసుకుంటోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకాన్ని అమలు చేయడానికి అధికారులు ప్రత్యేక కార్యాచరణ రూపొందించారు. తొలి దశలో రెండు వేల ఎనిమిది వందల నలభై ఒకటి పొదుపు సంఘాలను ఏర్పాటు చేయాలని లక్ష్యంగా పెట్టుకోగా ఇప్పటికే నెల రోజుల్లోనే ఒక వెయ్యి ఇరవై ఎనిమిది గ్రూపులు స్థాపించబడ్డాయి. ఈ పొదుపు సంఘాలు ముఖ్యంగా రోజువారీ కూలీలు, భవన నిర్మాణ కార్మికులు, సెక్యూరిటీ గార్డులకు ఆర్థిక స్వావలంబన కల్పించేలా ఉపయోగపడతాయి. వీటి వల్ల చిన్న మొత్తాల పొదుపుతో పాటు ప్రభుత్వ ప్రోత్సాహ నిధులను ప్రభుత్వ ప్రోత్సాహక నిధులను కూడా పొందే అవకాశం ఉంటుంది. మార్చి ముప్పై ఒకటి నాటికి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసే లక్ష్యాన్ని సాధించాలని అధికారులు యత్నిస్తున్నారు. ప్రభుత్వ ప్రోత్సాహక నిధులను కూడా పొందే అవకాశం ఉంటుంది. మార్చి ముప్పై ఒకటి నాటికి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసి లక్ష్యాన్ని సాధించాలని అధికారులు యత్నిస్తున్నారు. పొదుపు సంఘాలలో చేరాలనుకునే పురుషులకు కొన్ని నిబంధనలు ఉన్నాయి. పద్దెనిమిది నుంచి అరవై ఏళ్ల వయసు ఉండాలి. కనీసం ఐదుగురు కలిసి ఒక గ్రూపుగా ఏర్పడాలి. గ్రూపు సభ్యుల వద్ద ఆధార్ కార్డ్, రేషన్ కార్డు ఉండడం తప్పనిసరి. సభ్యులు నెలకు కనీసం వంద నుంచి వెయ్యి రూపాయల వరకు పొదుపు చేయాల్సి ఉంటుంది. ఈ పొదుపు సంఘాల్లో సభ్యులు చేరిన ఆరు నెలల తర్వాత రివాల్వింగ్ ఫండ్ కింద ప్రభుత్వం ఇరవై ఐదు వేలు సహాయంగా అందజేస్తుంది. ఈ నిధిని ఉపయోగించి గ్రూపు అభివృద్ధికి దోహదపడేలా చర్యలు తీసుకోవచ్చు. ఈ మొత్తాన్ని క్రమంగా పెంచుకునే అవకాశాన్ని ప్రభుత్వం కల్పిస్తుంది.